హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ రమాదేవిని. Welcome back to satya's kitchen channel స్వాగతం అండి. ఈరోజు మీకు నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. మంచి హెల్దీ అయిన ఎక్కువ proteins, rich proteins, rich fibre ఉన్న మంచి బ్రేక్ఫాస్ట్ అండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో దోశలు, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఇంత స్మూత్గా రావాలంటే ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను రండి. అయితే ఇదిగో ఒక గ్లాసు మినపప్పు, ఈ మినపప్పు తొక్కుతూనే వేసుకున్నాను. అలాగే జొన్నలు ఇవి కూడా తొక్కుతూ నేను దంచలేదండి, మామూలుగా జొన్నలు అవి. నెక్స్ట్ పెసలు, ఆ తర్వాత వేరుశనగ గుళ్ళు, నాలుగు నాలుగు గ్లాసులు అనమాట, నాలుగు ఐటమ్స్ను చూసారా. ఈ విధంగా ఇవి బాగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టేసుకోవాలి. మనం బ్రేక్ఫాస్ట్ ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే నైట్ ప్రిపేర్ చేసేసుకోండి. నైట్ నానబెట్టేసుకుంటే ఉదయానికి రెడీ అవుతాయండి. లేదంటే సాయంత్రం అయితే ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే, డిన్నర్కి అయితే మాత్రం ఉదయాన్నే నానబెట్టుకోండి. ఈ విధంగాను జొన్నల వల్ల మనకి ఏంటంటే షుగరు, డయాబెటీస్ కూడా మంచిదే కదండి జొన్నలు. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా జొన్నలు చాలా మంచిదండి. ఇంకా ఐరన్ అనేసి మనకి ఎముకలు గట్టిగా ఉండడానికని ఇవి అన్నిటికీ మనకి బాగుంటుందండి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే. ఇలాగ మొత్తం అన్నీ మిక్సీ వేసేసుకుందామండి. ఈ బ్రేక్ఫాస్ట్ పెద్దవాళ్ళ పిల్లలకు కూడా చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా మంచి బ్రేక్ఫాస్ట్ అండి ఇది మాత్రం. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగాను. ఎంత హెల్తీగా ఉంటామో చూద్దరు కానీ శక్తి వస్తుందండి మనకి, ఒంట్లోకి శక్తి వస్తుందండి. చూడండి, ఎక్కువ మంది నరాలు అవి ఇలాగా లాగేస్తున్నాయి, చేతులు చుట్టుపోతున్నాయి అని అంటారు కదండి. అలాంటి వాళ్ళు అయినా ఈ టిఫిన్ చేసుకొని తింటండి, కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇదిగోండి, ఈ విధంగా ఒక అరగంట దీన్ని ఇలాగ ఉంచాం అనుకోండి, అది పొంగినట్టు వస్తుంది. ఇలాగ మనం చట్నీ తయారు చేద్దామండి. ఇదిగో చట్నీకి ఏంటంటే ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేసేసి అరకప్పు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవి కొద్దిగా వేగనిద్దామండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి వేయండి.
ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేయండి. మీ కారాన్ని పెట్టి మీ టేస్ట్ని పెట్టి మీరు కారానికి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నది తక్కువే కదా, క్వాలిటీని పెట్టి నేను వేసుకున్నాను పచ్చిమిర్చి. ఇవన్నీ ఇలాగా వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు పుట్నాల పప్పు అనమాట. పుట్నాల పప్పు అని దీన్ని అంటారు, వేపిన శనగపప్పు అంటారు, నెక్స్ట్ తునిపప్పు అంటారండి దీని. అయితే ఇది అరకప్పు, కొబ్బరి ముక్కలు ఒక అరకప్పు, అంటే మూడు సమానంగా తీసుకున్నాను చట్నీకి. ఇలాగే ఇవన్నీ వేగండి. వేగిన ఇప్పుడు ఏంటంటే కొద్దిగా పుదీనా వేస్తాము. పుదీనా వేసుకొని చట్నీ చేసుకోండి, ఎంత బాగుంటుంది బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఈ చట్నీ బెంగళూరులో ఎక్కువ చేస్తారండి ఈ చట్నీ మాత్రం, బెంగళూరు సైడు. ఇవండి ఇవి చల్లారుతాయి కదా, చల్లారిన తర్వాత ఇప్పుడు మనం కొద్ది చింతపండు పులుపుకి, అలాగే నెక్స్ట్ సాల్ట్, మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ తక్కువ వేసాను, ఎందుకంటే తక్కువ వేస్తున్నాను, మేము సాల్ట్ ఎక్కువ వేసుకోము, అందుకని తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు మిక్సీ వేసేద్దాము అండి. చల్లారి కదా, కొద్ది కరివేపాకు కూడా వేసాను. వేసేసి ఇప్పుడు మనం మిక్సీ వేసేద్దాము. మిక్సీ వేసాక ఇవి కొద్దిగా నలిగిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసి మిక్సీ వేయాలి. మళ్ళీని కొత్తిమీర వేసి మిక్సీ వేయండి. అవి నలిగేటప్పుడు బాగా నలిగిపోకూడదు, మెత్తగా నలిగిపోకూడదండి కొత్తిమీర అదిని, కొద్దిగా బరగ్గా ఉన్నట్టే చూసుకోవాలి. నెక్స్ట్ పోపు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకును ఇలాగ చట్నీ పోపు వేసుకోవాలి. చట్నీ మాత్రం మంచి టేస్ట్ అండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చట్నీలో ట్రై చేయండి చట్నీని కూడాను. ఇదిగోండి పోపు వేసేద్దాము. ఇప్పుడు దోశలు కదా, అందుకనేసి కొంచెం మనం ముద్దలా కొద్ది చిక్కగానే ఉంచుకోవాలి. ఇడ్లీకి అయితే పలచగా చేసుకుంటాం. నెక్స్ట్ దోశలు, ఇదిగోండి మనం దోశలు వేసుకుందాము. ఇక్కడ నేను రైస్ పౌడరు ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి, ఎందుకంటే దోశలు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చిన్న కరకరం అన్నట్టు మధ్యలో అక్కడ బాగుంటుంది, అలా వస్తుంది. ఇలాగా మొత్తం దోశ బాగా గుండ్రంగా ఇలాగ వేసేసుకోవడమేనండి. ఇక్కడ నేను చిన్న సైజు వేసాను దోశలు.
దోశలన్నీ ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే అక్కడ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. ఈ వీడియో మరొకరికి వెళ్తుంది కదా, మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి వెళ్తుందండి వీడియో. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అంతా పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండాను. అని మీ రిలేటివ్స్ కనేసి, నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కానీ అలా కానీ షేర్ చేయండి మా ఛానల్ని చూడమని. నేను ఇలాగా మంచి మంచి రెసిపీస్ చేసి పెడతానండి. మంచి హెల్దీ అయిన టిఫిన్లు, హెల్దీగా ఉండే మన ఆరోగ్యపరంగా నేను అన్నీ చేసి పెడతానండి. మన హెల్త్ పరంగా చూసుకున్నట్టే నేను పెడతానండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ అన్ని దోశలు వేసేసుకోవాలి. ఈ విధంగాను. చూసారండి, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదండి. ఆ అట్ల పులత తీసి కొద్దిగా ఒక అర స్పూన్ ఉంటుందండి, అంతే వేసాను. చూసారా, దోశలకి ఎక్కువ ఆయిల్ కూడా పడదు. ఇదిగోండి టిఫిన్ చూసారండి ఎంత స్మూత్గా వచ్చాయో. ఏంటంటే ఇక్కడ కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి కొబ్బరి చట్నీ తింటుంది సూపర్గా ఉంటుందండి టిఫిన్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా ఈ విధంగాను. బాయ్ అండి. Thank you for watching.